భగవానుడు తన తల్లి అయినటువంటి సత్యవతీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇక ఇక్కడ యోగ్యమైనటువంటి కాలము నడవదు, నువ్వు నీ కోడళ్లతో కలిసి తపోవనాలకు బయలుదేరి తపస్సు చేసి ఈశ్వరుణ్ణి పొందే ప్రయత్నం చెయ్యమని భీష్మాచార్యుల వారికి కూడా నచ్చ చెప్పి ఆ తల్లిని అలాగే అంబికని అంబాలికని తపోభూములకు పంపించినటువంటి ఘట్టం దగ్గర నిన్న పూర్తి చేసి ఉన్నాను. ఆ తరువాతి కాలంలో పాండురాజు గారికి కుంతిదేవి వలన మాద్రి వలన పాండవులు జన్మించారు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. కిందమ మహర్షి యొక్క శాపం కారణంగా పాండురాజు మరణించాడు. పిల్లలు చూస్తే చాలా చిన్న పిల్లలు, అవతల చూస్తే భయంకరమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ధృతరాష్ట్రుడు, దుర్యోధనాదులు. తల్లి కుంతీదేవి ఒక్కతే. ఎందుకంటే అందులో నకుల సహదేవుల యొక్క తల్లి అయిన మాద్రి పాండురాజుతో కలిసి సహగమనం చేసింది. ఈ కుంతీదేవి ఈ పిల్లలందరినీ తీసుకుని హస్తినాపురాన్ని చేరుకుంది. చేరుకున్న తరువాత దుర్యోధనాదులతో పాటుగా పాండవులకు కూడా ద్రోణాచార్యుల వారు విలువిద్య నేర్పారు. కుమారాస్త్ర ప్రదర్శనం జరుగుతోంది. అంటే పిల్లలు ఎంత బాగా నేర్చుకున్నారు, ఎవరు ఏ విద్యలో బాగా ప్రావీణ్యాన్ని పొందారు అన్నది పరిశీలనార్థం ఒక పెద్ద సభని ఏర్పాటు చేసి ఎవరు ఏ ఏ విద్యలలో బాగా ప్రణీతులయ్యారో అక్కడ ప్రదర్శనం చేయడం కోసమని ఏర్పాటు చేశారు. ఆ సభకి సహజంగా ఎందరో వచ్చారు. వీళ్ళందరూ రావడం ఒకెత్తు, వ్యాస మహర్షి రావడం ఒకెత్తు. వ్యాస భగవానుడు రావడం వెనకాతల ఒక పరమ ప్రయోజనం ఉన్నది. ఆది పర్వంలో మళ్ళీ కుమారాస్త్ర విద్యా ప్రదర్శన సందర్భమునందు వ్యాస భగవానుడు దర్శనమిస్తాడు. ఆ ఘట్టాన్ని వర్ణిస్తూ అంటారు, వ్యాస పురస్కృతావనిదేవ నివహంబు కృపశల్య శకుని గాంగేయ విదుర సోమ దత్తాది భాసుర గురు బాంధవ మిత్రవర్గంబు అమేయ మంత్రి సామంత మండలేశ్వర సమూహంబును గాయక వైతాళిక ప్రవరులు తమ తమ నియమిత స్థానంబులందూలి నుండిరి బోరన నులిసి భీరు అస్త్రప్రదర్శనాగతాఖిల క్షత్రియ వైశ్య శూద్ర వివిధ వర్ణ జనుల కలకలంబు ప్రళయకాల సంక్షోభితాంభోనిధిస్వనంబువోలె చలగే అంటారు.
ఆ కుమారాస్త్ర విద్యా ప్రదర్శనాన్ని పరిశీలించడానికి కుతూహలంతో ఆ కురువంశంలో ఉండేటటువంటి పెద్దలు కృపాచార్యుల వారు, శల్యుడు. ఆ కృపాచార్యుల వారే పాండవులకు విలువిద్య నేర్పినటువంటి మొట్టమొదటి గురువు. ఆ కృపాచార్యుడు, శల్యుడు ఆ కాలంలో మహారాజైనా కూడా సారథ్యం చెయ్యడంలో అపారమైనటువంటి ప్రావీణ్యమున్నవాడు. భారత యుద్ధం జరిగినటువంటి కాలంలో వాళ్ళకి అవసరం లేకపోయినా కూడా ఒక విలాస విద్యగా సారథ్యాన్ని అభ్యసించినటువంటి మహానుభావులు ఇద్దరు కనపడతారు. ఒకడు శల్యుడు, ఒకరు శ్రీకృష్ణుడు. వీళ్ళిద్దరికీ నిజానికి సారథ్యం నేర్చుకోవలసిన అవసరం లేదు. శల్యుడు మహారాజు, ఆయనకి సారథి వేరొకడు ఉంటాడు. కానీ హాబీ అంటుంటామే మనం, అలా కావాలని వాళ్ళు దాన్ని నేర్చుకున్నారు. నేర్చుకుని భారతదేశం మొత్తం మీద ఆ రోజులలో అగ్రగణ్యులైనటువంటి సారథులు అంటే ఇద్దరే, ఒకరు కృష్ణుడు, ఒకరు శల్యుడు. కృష్ణుడికి శల్యుడు పోటీలో సమానమైనటువంటి సారథి అనడంలో ఏమీ సందేహం లేదు. కానీ ఆయన వ్యక్తిత్వంలో ఉన్నటువంటి కొన్ని బలహీనతల రీత్యా ఆయన సారథ్యం ప్రకాశించలేదు. కృష్ణుడి యొక్క సారథ్యం సాక్షాత్ భగవానుడు ఆయన సుగుణముల రీత్యా ప్రకాశించింది. సరే, శల్యుడి గురించి నేను మాట్లాడినప్పుడు మీరు ఆ సారథిగా శల్యుడు ఎందుచేత ప్రకాశించలేకపోయాడు అన్న విషయాన్ని గమనిద్దురు గాని, ఇప్పుడు ఈ కుమారాస్త్ర విద్యా ప్రదర్శన సందర్భమునందు కృపాచార్యుడు, శల్యుడు, శకుని, గాంగేయుడంటే భీష్మాచార్యుల వారు, విదురుడు, సోమదత్తుడు మొదలైనటువంటి పెద్దలందరూ వచ్చారు. ద్రోణాచార్యుల వారు వచ్చారు, అనేక మంది మంత్రులు వచ్చారు, సామంతులు వచ్చారు, మండలాధీశ్వరులు వచ్చారు. ఇంతమంది ఆ సభకు వచ్చారు. ఎందుకని అంటే దాని వెనక ఒక నేపథ్యం ఉంది. సంతానం లేక భరతవంశం ఆగిపోతోంది అన్న సందర్భంలో సత్యవతీదేవి భీష్మాచార్యుల వారిని సంప్రదించి వ్యాస భగవానుణ్ణి ఆహ్వానించి అంబిక అంబాలిక కూడా సంతానవతులయ్యేటట్టుగా ఆమె ప్రయత్నం చేసింది. తత్ఫలితంగా ధృతరాష్ట్రుడు జన్మించాడు, పాండురాజు జన్మించాడు. వీళ్ళిద్దరూ రాజ్యాధికారం పొందినవారు. అటు ధృతరాష్ట్రునికి 100 కుమారులు, అటు పాండురాజుకి 5 కుమారులు. ఇప్పుడు ఈ పిల్లల మధ్య సహజమైనటువంటి వైరం లేకపోతే పరిస్థితి ఇంకొకలా ఉండేది. పుట్టుకతోటే దుర్యోధనుడికి అపారమైనటువంటి అమర్షం, క్రోధం పాండవుల మీద.
అందున మీరొక్క విషయాన్ని బాగా పరిశీలించండి. పాపం ఆ పాండవులకు తండ్రి లేడు. పాండురాజు గారు రాజ్యం చేసి ధృతరాష్ట్రుణ్ణి ఎంతో సంతోషపెట్టాడు అన్నగారిని. కానీ ధృతరాష్ట్రుడు పెనువేప విత్తు. తన పిల్లల మీద ఉన్న మమకారంలో లక్షో వంతు కూడా పాండురాజు పిల్లల మీద ఉన్నవాడు కాడు. తమ్ముడు పిల్లలు తన పిల్లలతో సమానులన్న దయ కలిగినవాడు కాడు. ఎంతసేపు తన పిల్లల్నే వెనకేసుకొస్తాడు.